ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీవారి సేవకురాలు. మీరు చూస్తున్న ప్రదేశం కొడిమ్యాల గ్రామ శివారులోని కణికేల అమ్మవారి దేవాలయము. ఇక్కడ ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి పూజలు చేసుకొని ఇలా ఒక బండ పైన వరద పాశం అని పరవన్నం చేసుకొచ్చి పోస్తారు. ఈ వరద పాశంను ప్రతి ఒక్కరూ నాలుకతో తిన్న తర్వాత అప్పుడు అక్కడ ఆ గ్రామ ప్రజలందరూ కలిసి వంటలు చేసుకొని వనభోజనాలు చేస్తారు. ఇక్కడ ఖచ్చితంగా వర్షాలు పడాలని ప్రతి సంవత్సరం వస్తారు. పిల్లలు పెద్దలు అందరూ ఆయురారోగ్యాలతో పాడి పంట బాగుండాలని కోరుకొని ప్రతి ఒక్కరు వచ్చి పూజలు చేస్తారు. ఇక్కడ రైతులందరూ కలిసి ఓడి బియ్యం తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పణ చేస్తారు. ఓం నమో వెంకటేశాయ.